అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందామండి. కుంభరాశి వారికి జూలై ముప్పై ఒకటి తేదీన వీరికి నిజంగా రేపటి రోజున అదృష్టం పట్టబోతుందని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారి పూర్తి జాతకాలు రేపటి రోజున ఎటువంటి శుభ అశుభ పరిణామాలు మీ జీవితంలో జరగబోతున్నాయి, రేపటి రోజున మీరు ఏ దేవత అనుగ్రహాన్ని పొందడానికి ఏం చేయాలనేది పూర్తి వివరణ తెలుసుకుందండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చినట్లయితే సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఆలస్యం చేయకుండా కుంభరాశి వారి యొక్క పూర్తి జాతకాల గురించి తెలుసుకుందాం. రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని. ఇక కుంభం అంటే నిండుకుండ, అంటే నిండుకుండ ఏ విధంగా అయితే నిండా ఏ విధంగా నీరు ఉంటుందో వారి మనస్తత్వం కూడా చాలా నిండు కుండలా ఉంటుందన్నమాట. అంటే నిండా మనం నీటిని పోసినప్పుడు ఆ కుండలో నీరు చూడండి, ఒక్క చుక్క కూడా మనకి కింద పడవన్నమాట. ఆ కుండ తొనకదు కూడా తొనకదు. కాబట్టి నిండు కుండ మనసు అని చెప్పి కొంతమంది చెప్పి అంటుంటారు కదా, ఆ స్వభావాన్ని కలిగి ఉంటారనమాట. ఇక వీరి మనస్తత్వ గుణగణాలు అలాగే రేపటి రోజున వీరి జరగబోతుంది కనుక తెలిస్తే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. అంతేకాకుండా ఆనందిస్తారు. కొన్ని ప్రతికూల అలాగే కొన్ని అనుకూల సంఘటనలు అయితే రేపటి రోజున మీకు ఎదురు కాబోతున్నాయి. మరి రేపటి రోజున మీకు ప్రతికూలమైన సమయాన్ని అనుకూలంగా మార్చుకోవడానికి కూడా మీరు ఏం చేయాలి, ఏం చేస్తే మీకు రేపటి రోజున అనుకూలంగా ఉంటుంది, అలాగే మీరు ఎటువంటి శుభవార్తలు వినబోతున్నారు, ఎవరి ద్వారా ఎటువంటి ఇబ్బందులను రేపటి రోజున మీరు ఫేస్ చేయబోతున్నారు, ఆ ఇబ్బందులు కలిగినటువంటి కారణాలు ఏంటి, ఆ ఇబ్బందుల నుండి మళ్ళీ మీరు ఏ విధంగా బయటపడాలి అనేటువంటి రేపటి రోజున మీ సొంత వాళ్ళే అంటే బంధువులు కావచ్చు, లేకపోతే శ్రేయోభిలాషులు కావచ్చు, లేదంటే మీరు బాగా నమ్మినటువంటి వ్యక్తులు కావచ్చు, మిమ్మల్ని చాలా విధాలుగా అన్ని రకాలుగా నలుగురు ముందు మిమ్మల్ని పరిహాసం చేయడం కానీ, లేదంటే మీరు చేస్తున్నటువంటి వర్క్ పరంగా కావచ్చు, లేదంటే మిమ్మల్ని ఏదైనా ఒక ప్రాబ్లంకు మీకే క్రియేట్ చేసేసి మిమ్మల్ని అంతా చేశారనేటువంటి ఉద్దేశంతో ఒక మంచి అంటే తెలియనటువంటి మీకు ఆ వారి యొక్క ఉద్దేశం ఏంటనేది ఇన్ని రోజులు కూడా మీకు తెలుసుకోలేకపోయినటువంటి వారి ఉద్దేశం రేపటి రోజున బట్ట బయలవుతుందన్నమాట. అంటే ఇన్ని రోజుల నుంచే వీళ్ళ మేము నమ్మాము, వీళ్ళ గురించి మేము ఇంత మంచి ఒపీనియన్ ఉన్నాము అని చెప్పేసి వీరు షాక్ అవుతారు గురవుతారనమాట. అంటే ఇంకా మనుషుల మీద సమాజం మీద మీకు పూర్తి నమ్మకం, అలాగే ఒక అంటే ఒక మంచి భావన అనేది రేపటి రోజున మీకు తొలగిపోతుందన్నమాట. అంటే మనుషులు ఇటువంటి వారా, మంచిగా ఉన్నా కూడా మనకు చెడు తలంపు పెట్టేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వారా అని చెప్పి మీరు చాలా ఆశ్చర్యపోతారు. అది కూడా మీకు దగ్గర బంధువులు కావచ్చు, లేదంటే మీరు బాగా నమ్మినటువంటి వ్యక్తులు కావచ్చు. ఇటువంటి విషయాల్లో కొంచెం మీరు రేపటి రోజున వారి పట్ల ఓవర్గా రియాక్ట్ అవ్వబోతున్నారండి. అరుస్తారు, అలాగే గొడవ పెట్టుకునేందుకు సిద్ధంగా ఉంటారు. అయితే అంత కోపం అవసరం లేదండి. ఎందుకంటే మీరేంటంటే మీరేంటనేది మీకు తెలుసు. అలాగే సమాజంలో మిమ్మల్ని తప్పుగా చేయాలని చెప్పి మిమ్మల్ని ఏదో తప్పుకు అంటే నిన్నాళ్ళు నలుగురు ముందు కూడా మిమ్మల్ని ఏదైనా కానీ ఒక తప్పుడు వ్యక్తిగా ప్రదర్శించాలని చెప్పి చూస్తున్న వారికి తగినటువంటి గుణపాఠం చెప్పిన తర్వాతనే వారితో వాగ్వాదం చోటు చేసుకున్నటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి అటువంటి వ్యక్తుల పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మిమ్మల్ని మీరు నిరూపించుకోవాల్సినటువంటి అవసరం అసలు లేదు. ఎందుకంటే మీరేంటనేది మీ మనస్సాక్షికి తెలుసు. కాబట్టి మీరు ఆ తప్పు చేశారా చేయలేదనేది సమాజం తెలుసుకోవాల్సినటువంటి అవసరం లేదు. మిమ్మల్ని మీరు నమ్ముకోవచ్చు, మీ మనసాక్షిని నమ్ముకోవచ్చు. ఇక నుంచి మీరు చేయాల్సిన పనులు ఏంటంటే ఇతర వ్యక్తులపై పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని మీ మీద మీరు పెట్టుకోవాలి. మన మనసు చెప్పినటువంటి మాటలు మనం వినాలి. ఇక వీరు కళ్యాలకు అంటే కాలు దువ్వేటువంటి రకమే కానీ మనసు మాత్రం చాలా వెన్నపూస అని చెప్పుకోవచ్చు. ఏదైనా ఒక గొడవ అనేది వీరికి వీరి దాకా రాకపోతే వీరు ఎవరి జోలికి వెళ్ళరండి. వీరిని కనుక కావాలని చెప్పి కదిలించుకొని మరి ఎవరైనా కానీ గొడవ పెట్టుకోవాలన్నా లేదంటే వీళ్ళతో ఏదైనా చెడు అభిప్రాయంతో వీళ్ళతో మాట్లాడినా కానీ వీరు అస్సలు ఊరుకోరనమాట. కయ్యానికి కాలు దువ్వేటువంటి రకం అనమాట. అలాగే ఎవరితో కూడా అంటే ఎవరిని అన్నరు, చటుక్కున ఎవరితో కూడా అనిపించుకోరు, చాలా సైలెంట్గా ఉంటారు. అలాగే ఏదైనా కానీ భగవంతుడు రాసి పెట్టుంటే మన దగ్గరికి వస్తుంది, లేకపోతే లేదని చెప్పి చాలా కూల్గా ప్రశాంతంగా చెప్తారు. ఎదుటి వ్యక్తులు కూడా చాలా బిజీగా ఉంటారండి. రేపటి రోజున మానసిక ఒత్తిడి అనేది మీకు చాలా ఎక్కువగా కనిపిస్తుంది. రేపటి రోజున అంటే మానసిక పరమైనటువంటి ప్రెజర్ అనేది మీ మీద చాలా బాగా కనిపిస్తుంది. మీరు చేసుకోవాల్సినటువంటి పనులు ఏంటి అంటే రేపటి రోజున ఉదయాన్నే చక్కగా నిద్ర లేచిన తర్వాత ఇంట్లో ముందుగా దీపారాధన చేసేసుకోండి. చక్కగా దీపారాధన చేసుకొని మీ ఇష్టదైవానికి కానీ లేదంటే దత్తాత్రేయ స్వామి వారికి సంకల్పం చెప్పుకోండి. స్వామి, మా పరిస్థితి ఇది, మాకు మనసులో మనసు నిండా కూడా చాలా భయంగా ఉంది, మమ్మల్ని ఏదో విధంగా కాపాడండి. అలాగే మాకు వచ్చేటువంటి ఇటువంటి ఈ రోజున మాకు ఏదైతే మేము ఎదుర్కోవాల్సినటువంటి సమస్యలు, కష్టాలు, లేదంటే ఇంకా ఏదైనా మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పి చూసేటువంటి మనుషులు వాళ్ళందరినీ గురించి కూడా తప్పించండి స్వామి అని చెప్పి మనసారా వేడుకోండి. ఇక చక్కగా దీపారాధన చేసుకున్న తర్వాత దీపారాధన చేసిన దాంట్లో ఒక యాలక్కాయ కానీ లవంగాన కానీ వేసి చక్కగా సంకల్పం చెప్పుకొని రేపు స్వామికి ఇష్టమైనటువంటి శనగలను కానీ లేదంటే స్వామికి ఇష్టమైనటువంటి తీపి పదార్థాన్ని ఏదైనా కానీ నైవేద్యంగా పెట్టి చుట్టి, అది కూడా వీలేకపోతే బెల్లం ముక్కలైనా సరే నైవేద్యంగా పెట్టండి. మీ మనసులో ఉన్నటువంటి సంకల్పాన్ని స్వామికి చెప్పుకోండి. బయటకు వెళ్ళే ముందు మీ జీవిత భాగస్వామి యొక్క సలహాలను తీసుకోవడం వల్ల రేపటి రోజున మీకు బాగా ఉపయోగపడతాయి. అలాగే మీకు భవిష్యత్తులో ఇంకా మీరు వేసుకున్నటువంటి ప్రతి ప్రణాళిక కూడా రేపటి రోజున అమలు చేయడానికి సిద్ధపడుతున్నారనమాట. చాలా రోజుల నుంచి మీరు చాలా తక్కువ అంచనా వేసినటువంటి ప్రతి ప్రణాళికను కూడా అమలు చేయలే అమలు చేయలేకపోయామని చెప్పి బాధపడుతున్నటువంటి రోజు చాలా ఉన్నాయి. అయితే రేపటి రోజున ఒక్కసారిగా మీరు ఒక నిర్ణయం అనేది తీసుకుంటారు. అది మీ భవిష్యత్తుకు చాలా మంచి అనుకూలమైనటువంటి ప్రణాళికలుగా గుర్తుంచుకోవచ్చు. అంటే మీరు చేసేటువంటి ధైర్యం, మీరు చేసేటువంటి మీ యొక్క ఏముందులే అని చెప్పి నెగ్లెక్ట్ చేసిన పనిని కూడా మళ్ళీ తిరిగి మీరు స్టార్ట్ చేస్తున్నారు అని చెప్పుకోవచ్చు. అలా స్టార్ట్ చేస్తున్నారు ఒకేసారి లాభం చూడకపోయినా ముందు ముందు రోజులలో దాని పట్ల మీకు మంచి లాభం అనేది కనిపిస్తుంది.
ఇక అలాగే కొంతమందికి సలహాలు ఇవ్వబోయి రేపటి రోజున మీకు మీ భుజాల మీకు తెచ్చుకుంటారండి కొన్ని విషయాల్లో. కాబట్టి ఎవరికి కూడా సలహాలు అనేటివి ఇవ్వకండి. భాగస్వాములు చేసుకున్నటువంటి ఆస్తిపాస్తుల విషయంలో కొంచెం గొడవలు జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక వైవాహిక జీవితం బాగుంటుంది. అలాగే మీకు ప్రేమికుల పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి రేపటి రోజున ప్రేమికుల పరంగా కూడా చాలా చక్కగా అలసిపడతనంగా ఉందండి. పెద్దలను సంప్రదించచ్చు, ప్రేమ విషయాన్ని చెప్పుకోవచ్చు. అలాగే ఇరు కుటుంబాల నుంచి మంచి రెస్పాన్స్ వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ ప్రేమ పెళ్లికి దారితీసేటువంటి విధానంగా పెద్దల నుంచి మంచి రెస్పాన్స్ అనేది కనిపిస్తుంది. అలాగే బంగారాన్ని రాశి వారు ఎక్కువగా ఇష్టపడతారు. ఏదైనా కానీ పొదుపు చేయగానే డబ్బులు పొదుపు చేస్తే వెంటనే బంగారం కొనేస్తూ ఉంటారనమాట. మీరు గమనిస్తే రేపటి రోజున మీరు బంగారాన్ని కొనేందుకు మక్కువ చూపిస్తారు. అలాగే ఇక ఈ రాశి వారు రేపటి రోజున చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పనులలో దైవారాధన ఒకటి. అలాగే అందరు కూడా నా వాళ్ళే అని చెప్పి నమ్మడం మానుకోండి. రేపటి రోజున మీకు తెలుస్తుంది ఎటువంటి వ్యక్తులు మన దగ్గర ఇలా ప్రవర్తిస్తున్నారు, మనం ఎంత మంచిగా ఉన్నప్పటికీ కూడా ఎదుటి వ్యక్తుల యొక్క ప్రవర్తన ఇలా ఉంటుందని చెప్పి చాలా బాధపడతారు. ముందు ముందు రోజుల్లో మీకు అదొక గుణపాఠంగా కూడా మారబోతుంది. ఇక అలాగే పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం అనేది ఈ రాశి వారి పుష్కలంగా కనిపిస్తుంది. కాబట్టి ధ్యానం, అలాగే స్వామివారికి సందర్శించేందుకు ఆలయానికి వెళ్ళేసి స్వామివారికి చక్కగా అభిషేక ప్రియుడు కాబట్టి స్వామికి ఏదైనా అభిషేకం చేయించుకోవడానికి కానీ, లేదంటే నుదుటిన రేపటి రోజున మీరు విభూతి ధారణ చేసుకోండి. అలాగే విభూతితో అభిషేకం చేయించుకోండి స్వామికి. అలా చేస్తే పరమేశ్వర అనుగ్రహంతో మీకు వచ్చేటువంటి చిన్న చిన్న సమస్యలు కూడా దూరం పూర్తిగా తొలగిపోతాయి. అలాగే రేపటి రోజున చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. సరదాగా కుటుంబ సభ్యులతో కాలక్షేపం చేయడానికి బయటకు వెళ్తారు. విహారయాత్రలు చేయడానికి ఉన్న వారికి కూడా రేపటి రోజున మంచిగా ప్రయాణాలు కలిసి వస్తాయండి. అలాగే విదేశీ యానం కూడా కనిపిస్తుంది. ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని చెప్పి చూస్తున్నారో అటువంటి వారికి కూడా రేపటి రోజున విదేశాలకు సంబంధించినటువంటి వెళ్ళాలని చెప్పి చూస్తున్న వారికి మంచి శుభవార్త. విద్యార్థులకు కూడా చాలా చక్కటి రోజు. భవిష్యత్తులో మీరు వేసుకున్నటువంటి ప్రతి ప్రణాళికను కూడా అమలు చేయడానికి రేపటి రోజున సిద్ధపడతారు. అలాగే విద్యార్థిని విద్యార్థులు కూడా ప్రతి ఒక్కరికి మంచి భవిష్యత్తు ఉందండి. ఈ రాశి వారికి మీకు వచ్చేటువంటి అవకాశం చిన్నదా పెద్దదని చూసుకోకుండా వచ్చినటువంటి అవకాశాన్ని కూడా సద్వినియోగపరచుకుంటే మాత్రం తప్పకుండా మంచి భవిష్యత్తు అనేది కనిపిస్తుంది. ఇంకా అలాగే మీరు ఏదైనా సరే అంటే గత జన్మల యొక్క పాపాలు దోషాలు మా మీద ఉన్నాయి అని చెప్పి బాధపడుతున్నటువంటి వారు, అంటే మేము ఏదనుకుంటూ ఉంటుంది వెనక్కి వెళ్ళిపోతుంది, మేము ఏం చేయాలో అర్థం కాక చాలా ఇబ్బంది పాలవుతున్నామని చెప్పి అనుకున్నటువంటి వారు ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు తప్పకుండా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఆరాధన చేసుకోండి. సర్పదోషాలు కానీ నాగసర్పదోషాలు ఉంటాయి కదండి, అవన్నీ కూడా దూరంగా వెళ్ళిపోవడానికి తప్పకుండా ముఖ్యంగా మంగళవారం అలాగే ఆదివారం నాడు మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన చేసుకోండి. ఇక అలాగే రేపటి రోజున మీకు చేతి నిండా కూడా డబ్బు అనేది ఉంటుందండి. కొంతమందికి ఏదైనా అవసరానికి ఉన్న వారికి కూడా మీరు డబ్బు సహాయం చేస్తారు. అలాగే దైవానుగ్రహంతో మీకు చక్కగా కష్టపడిన దానికి ప్రతిఫలం అయితే పొందుతారు. ఇక ఉద్యోగపరంగా చూసుకున్నట్టు ఉద్యోగంలో కూడా కొంచెం రేపటి రోజున ఎలాంటి అవాంతరాలు కనిపించడంలో చక్కగా మీరు చేసేటువంటి పనిని సమగ్రవంతంగా చేస్తారండి. మీ పై అధికారుల నుండి కూడా మంచి రెస్పాన్స్ అనేది సమభావంగా కనిపిస్తుంది. ఎప్పటికీ కూడా మీరు చాలా చక్కగా మీ యొక్క మీ యొక్క కర్తవ్య దీక్షతో ఎప్పుడు కూడా మీరు చాలా చక్కగా ఉంటారండి. మీరు చేసినటువంటి ప్రతి పనిని కూడా జాగ్రత్తగా చేస్తారు. ఎవరు కూడా మిమ్మల్ని కించపరిచే విధానంగా కాకుండా ఏదైనా ఒక పనిని పెట్టుకున్నారంటే, స్టార్ట్ చేశారంటే అది పని పూర్తి అయ్యేంత వరకు నిద్రపోరనమాట. అదేవిధంగా రేపటి రోజున మీ పనిని మీరు సమగ్రవంతంగా సరైనటువంటి సమయానికి చేసుకుంటూ చక్కగా ఇంటికి వెళ్ళిపోతారు. కుటుంబ సభ్యులతో కాలక్షేపం చేస్తారు. ఇంట్లో మీకు నచ్చినటువంటి ఫుడ్ను తిని ఎంజాయ్ చేస్తారు. పిల్లలతో సరదాగా గడుపుతారు. అలాగే పిల్లల గురించి మీకు వారి యొక్క ప్రతి ఒక్క భావన, వారి మనసులో ఉన్నటువంటి ప్రతి మాటను కూడా వారు చెప్పుకోవడం, వాళ్ళని అర్థం చేసుకోవడం లాంటివి జరుగుతాయి అన్నమాట. ఈ విధంగా రేపటి రోజున చూసుకున్నట్లయితే కొంతమంది నమ్మినటువంటి వ్యక్తులే మిమ్మల్ని కొంచెం మోసం చేసేటువంటి అవకాశాలు తప్ప మిగతా అంతా కూడా బాగుందండి. మానసికమైనటువంటి ఒత్తిడి తగ్గించుకునేందుకు ఇష్టదైవారాధన చేసుకోండి. అలాగే తులసి దగ్గర చక్కగా ప్రదక్షిణ చేసుకోండి, దీపం పెట్టుకోండి. ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా పూర్తిగా తొలగిపోతాయని చెప్పలేం, కానీ కొన్నిటికి మాత్రం భగవంతుడి యొక్క అనుగ్రహంతో పెద్ద పెద్ద ఇబ్బందులు కూడా చిన్నపాటి ఇబ్బందులుగా మీకైతే మీ మనసుకు పెద్దగా కష్టపడే విధంగా అయితే ఉండవు. అయితే మరొక ముఖ్యమైనటువంటి శుభవార్త ఒకటి రాబోతుంది. అది కూడా మీ కుటుంబం అంతటికి కూడా మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. అది దేని పరంగా అని చెప్పి చెప్పలేమండి. మీరు చేసినటువంటి పని వల్ల కావచ్చు, లేదంటే మీరు ఎగ్జైట్మెంట్గా చాలా రోజులుగా వినాలనుకున్న శుభవార్త మీకు ఏదైనా కానీ, మీరు పెట్టినటువంటి పెట్టుబడులు మంచి లాభాలు రావడం కానీ, బిజినెస్ పరంగా ఏదైనా మంచి ఒక అంటే ఏదైనా భూమి విషయంలో దేనికి సరే ఒక మంచి శుభవార్త అనేది మీకు మంచి శుభవార్త అనేది వస్తుందండి. మరి తెలుసుకున్నారు కదా, మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.